నమస్తే అండి. ఈరోజు ఎండు రొయ్యలు చింత చిగురు మా పైన మిద్ది తోటలో కాసిన చింత చిగురు కూర చేస్తున్నాము. ఒక బాండి స్టవ్ మీద పెట్టుకొని తగినంత నూనె వేసి ఒక గుప్పుడు ఎండు రొయ్యల్ని 2-3 సార్లు కడిగి నీళ్ళలో నుంచి దేవి వెయ్యాలి. నూనెలోకి ఇసుక ఉంటుంది అనమాట. ఆ ఇసుక ఏమైనా ఉంటే అడుగున నీళ్ళలోకి వెళ్ళిపోద్ది. ఈ రొయ్యలు మంచిగా సిమ్లో పెట్టి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత నెమ్మదిగా వాటన్నిటిని తీసి ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. ఒక్క రొయ్య కూడా అడుగున ఉంచొద్దండి, మాడిపోతే స్మెల్ వేరేగా వస్తుంది. కాబట్టి నెమ్మదిగా రొయ్యలన్నిటినీ తీసేసి పక్కకు పెట్టండి. ఇంకా కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒకవేళ ఇదే సరిపోద్ది అనుకుంటే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని 2 పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసి మంచిగా వేయించుకోవాలండి. ఇది కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగాలన్నమాట. ఈ ఉల్లిపాయలు కూడా కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో మాడిపోతుంది. ఈ రొయ్యలు ఈ కలర్లోకి రావాలి, లైట్ గోల్డ్ కలరు. ఈ ఉల్లిపాయలోకి కావలసినటువంటి చింత చిగురును కూడా 2-3 సార్లు నీళ్ళల్లోకి కడిగేసి పక్కన పెట్టుకోవాలి. చింత చిగురు కూడా దుమ్ము అది ఉంటుంది కదా, దీనిలోకి ఉల్లిపాయలోకి కావాల్సినంత ఉప్పు పసుపు వేసి వేయించాలి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు. వచ్చిన తర్వాత తగినంత కారం వేసి, కారం కూడా లైట్గా వేగిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేయాలండి. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసి మంచిగా ఉడకబెట్టాలి. దీన్ని మంచిగా ఉడకాలి. ఉల్లిపాయలు గ్లాసు వాటరు మంచిగా మరగాలన్నమాట. మరిగేటప్పుడు చింత చిగురుని తీసుకొని మెత్తగా చిన్న చిన్నగా నలపాలి. నలిపేసి ఆ ఉల్లిపాయ ముక్కల్లోకి వెయ్యాలన్నమాట. ఉల్లిపాయలు చింత చిగురు కలిపి ఉడికితేనే ఆ లోపల ఉన్నటువంటి ఉల్లిపాయలు కూడా మంచిగా పుల్లగా మారుతాయి. టేస్ట్ ఆ కలపడం వల్ల, మెత్తగా నలిపి అట్లాగా ఉడకడం వల్ల టేస్ట్ మారిపోద్ది అనమాట. మంచిగా పుల్లగా అయిపోద్ది కూర అంతా. కొంతసేపు సిమ్లో పెట్టి దీన్ని ఉడికించాలి. బాగా ఉడికిన తర్వాత కొంచెం దగ్గరగా అవుతుంది అన్నప్పుడు కలిపి ఒకసారి మరగబెట్టాలి. మంచిగా ఇట్లా మరిగేటప్పుడు ఆ వేయించిన ఎండు రొయ్యలు తీసుకొచ్చి కూరలో కలపాలన్నమాట. కలిపి ఇంకొక 5 నిమిషాలు సిమ్లో ఉడికించి కావాలంటే కొత్తిమీర వేసుకోండి. వేయకపోయినా కూడా చాలా రుచిగా ఉంటుంది ఈ కూర.